హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పారాయణలోనండి నాకు ఒక అధ్యాయంలో పారాయణలో వచ్చింది, చెప్తున్నాను చిన్నది. అది ఏంటంటే బాబావారు ఒక దుని వెలిగించి ఆ దుని చక్కగా దాంట్లో కట్టెలు వేస్తూ ఉన్నారంట ఫ్రెండ్స్. వేస్తుంటే ఆ దుని చాలా పైకి బాగా మండుతుందంటండి. ఆ మండుతున్న దునిలో అనుకోకుండా బాబావారు చేయి పెట్టేశారంటండి. చేయి పెట్టేసి ఒక కట్టెలాగా చేయి కాలిపోతుందంట ఫ్రెండ్స్. అంతలో వెనకాలన్న తాతియా పాటేలు వాళ్ళు చూసి గబగబా బాబావారిని వెనక్కి లాగేశారంటండి. లాగేసి బాబా బాబా అనేటప్పటికీ బాబా ఏదో లోకంలో ఉన్నట్టుగా ఈ లోకంలోకి వచ్చారంట ఫ్రెండ్స్. ఏంటి బాబా ఇది, చెయ్యి ఏంటి ఇలా కాలిపోయిందని వాళ్ళు చాలా బాధపడుతూ చెప్తుంటే అప్పుడు ఆ బాబావారు చెప్తున్నారంటండి, ఈరోజు ఒక కుమ్మరివాడు కుండలు తయారు చేస్తున్నాడు, వాళ్ళ భార్య కుండలు కొలిమిలో కాలుస్తుందంటండి. కాలుస్తుంటే వాళ్ళ భర్త వచ్చి భార్యని మామూలుగా రాగానే పిలుస్తారు కదండి, అలా ఏమో అని పిలిచేసరికి ఆ అమ్మాయి ఆ బాబుని గమ్ముని పైకి లేచి వచ్చేస్తుందంటండి బాబుని వదిలేసి. ఆ బాబు ఆ కట్టెలో ఆ కొలిమిలో పడిపోబోతుంటే బాబా వారు చెయ్యి అడ్డం పెట్టి ఆ కొలిమిలో ఉన్న బాబుని కాపాడడానికి బాబావారి చెయ్యి అలాగా ఆ రోజు కాలిందని చెప్పి ఈరోజు పారాయణలో వచ్చిందండి. చాలా నిజంగా ఫ్రెండ్స్ ఎంత గొప్ప విచిత్రం కదండి ఇది. మనకి ఏ బాధలున్నా ఏ కష్టాలున్నా అలాగే మనకు అడ్డం వస్తుంటారండి ఆ బాబావారు. నిజంగా ఆయనకి గురువారం రోజు నాకు పారాయణలో ఇది వచ్చింది, మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. ఓం సాయిరామ్ తండ్రి.